హలో అండి, నమస్తే అండి. శనివారం మాత్రమే తెరిచి ఉండే మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం మాలకొండ అండి. ఇది సెకండ్ పార్ట్ అండి. ఫస్ట్ పార్ట్ అయితే మొన్నైతే అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. చూసారా స్వామి దర్శనానికైతే ఎంతమంది భక్తులు వచ్చారో. జ్యేష్ఠ మాసం మొదటి వారం కావడంతో చాలామంది భక్తులు అయితే వచ్చారండి. కొండలు పెట్టేవాళ్ళంతా కూడా ఇక్కడైతే బియ్యం అయితే కడుక్కుంటున్నారండి. ట్యాప్ వాటర్ దగ్గర అయితే బియ్యం అవి కడుక్కొని పొంగల్ పెట్టుకుంటారండి. గొడుగు బండ కిందే పొంగల్ పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా కొబ్బరికాయలండి. ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే అమ్ముతూ ఉంటారు. ఇవి తీసుకొని మేమైతే దర్శనానికి వెళ్తున్నామండి. ఇదైతే హండ్రెడ్ రూపీస్ దర్శనానికి వెళ్ళే దారండి. టికెట్ అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. త్వరగా దర్శనం అయితే అయిపోతుందని హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నామండి. ఈ దారి గుండా హండ్రెడ్ రూపీస్ దర్శనానికి అయితే పోతామండి. ఆ కనిపిస్తున్నటువంటి గర్భగుడి అండి, స్వామివారి కొలువై ఉండే గుడి. కొండ ప్రాంతం అయితే చాలా చాలా బాగుంటుందండి ఇక్కడ కొండలైతే. వీళ్ళంతా కూడా హండ్రెడ్ రూపీస్ దర్శనానికి వెళ్ళే భక్తులండి. హండ్రెడ్ రూపీస్ దర్శనానికి కూడా చాలా మంది భక్తులు అయితే ఉన్నారండి. చూసారా ఎంతమంది భక్తులైతే ఉన్నారో. ఈ దారి గుండా అయితే హండ్రెడ్ రూపీస్ దర్శనానికి అయితే వెళ్తామండి. కొండ ప్రాంతం చాలా అందంగా అనిపిస్తుందండి. చూసారా ఎంత బండ పెద్ద పెద్ద బండరాళ్ళు, ఎంత కొండ ప్రాంతం ఎంత అందంగా ఉందో. ఈ పక్క లైన్ అంతా కూడా ఫ్రీ దర్శనం అండి. వీళ్ళంతా కూడా ఫ్రీ దర్శనానికి వెళ్ళేవాళ్ళు. ఇదే కాకుండా లోపల కూడా చాలా క్యూ ఉంటుందండి ఫ్రీ దర్శనానికైతే. చాలా లేట్ అయిపోతుందని మేమైతే హండ్రెడ్ రూపీస్ దర్శనానికి అయితే వెళ్తున్నాము. కొండ ప్రాంతం చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి. శనివారం తప్పితే ఇక్కడ ఎవ్వరు కూడా జనాలు మిగతా రోజుల్లో అయితే ఎవ్వరూ ఉండరండి. శనివారం మాత్రమే భ స్వామివారు అయితే భక్తులకు దర్శనం అయితే ఇస్తారు. మిగతా రోజుల్లో ముని పూజ ఉంటుందని అంటారండి. ఈ దారి గుండా అయితే హండ్రెడ్ రూపీస్ దర్శనానికి అయితే వెళ్తారండి. ఈ దారి గుండా అయితే దర్శనానికి వెళ్ళాలండి. ఇదంతా కూడా ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళండి. బయట పొడవు లైన్ చూపించారు కదండి, ఆ లైన్లంతా కూడా ఇదంతా లోపలికి వచ్చి ఇదంతా తిప్పుతారండి. చాలా టైం అయితే పడుతుంది. భక్తులు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి టైం పడుతుందండి. మేమైతే బయటకు వస్తున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత మేము బయటకు వస్తున్నామండి. ఇదంతా కూడా ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళండి. బయటకు వచ్చిన తర్వాత వాతావరణం చూడండి ఎంత బాగుందో. ఈ కొండ కొండ ప్రాంతం అంతా కూడా చాలా చాలా బాగుందండి. చూసారా పెద్ద పెద్ద చెట్లతో కొండ ప్రాంతం ఎంత అందంగా ఉందో. ఇక్కడైతే కొంతమంది దర్శనం చేసుకొచ్చిన వాళ్ళంతా కూడా కొంచెం కాసేపు అయితే అలా రెస్ట్ తీసుకుంటూ ఉంటారండి.
చూసారా, అందరూ కూడా కాసేపు అలా రెస్ట్ తీసుకుంటూ అక్కడైతే కూర్చొని ఉన్నారు. ఈ వాతావరణం అంతా ఆహ్లాదకరంగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి దర్శనానికైతే వెళ్తున్నామండి. ఇక్కడి నుంచి అమ్మవారి దర్శనానికైతే వెళ్తున్నామండి. ఇలా రెండుగా చీలిన ఈ బండ మధ్యలో నుంచి అయితే మధ్య దారి గుండా అయితే మనమైతే అమ్మవారి దర్శనానికైతే వెళ్ళాలండి. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ బండ సందులో నుంచి ఎంత లావుగా ఉండే వాళ్ళైనా భుజాలు రాసుకుంటూ వెళ్తారండి. సన్నగా ఉండేవాళ్ళు కూడా భుజాలు రాసుకుంటూ ఉంట వెళ్తూ ఉంటారండి. అదేనండి ఇక్కడ స్వామివారి మహత్యం. చాలా చాలా బాగా అనిపిస్తుందండి. దారి మాత్రం చాలా సన్నగా అనిపిస్తుంది. ఇదైతే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వచ్చే దారండి. ఇదంతా కూడా దిగువ మాలకొండండి. వీళ్ళంతా కూడా దర్శనం చేసుకొని కిందకు వస్తున్నారండి. చూసారా, దారి అయితే ఎంత సన్నగా ఉందో. ఈ సన్న దారి నుంచి సన్న వాళ్ళైనా పడతారు, లావు వాళ్ళైనా పడతారండి. ఇద్దరు కూడా భుజాలు అలా తగులుతూ వెళ్తారండి. ఇదే ఇక్కడ స్వామివారి మహత్యం అండి. ఇదంతా కూడా స్వామివారి కొలువై ఉండే కొండండి. నేనైతే అమ్మవారి దగ్గర నుంచి వీడియో చేస్తున్నాను. చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుంటుంది. పైన అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే మనం క్యూ లైన్లో వెళ్తున్నామండి. దర్శనం అయిపోయిన తర్వాత అయితే మేము అన్నప్రసాదానికి అయితే వచ్చామండి. మేము వచ్చేటప్పటికి టెన్ థర్టీ అయిందండి. లెవెన్కి అయితే అన్నప్రసాదం అయితే మొదలు పెడతారని చెప్పారు. మేము క్యూ లైన్లో అయితే కూర్చున్నామండి. స్వామివారి ప్రసాదం తీసుకొని వెళ్దామండి. మేమైతే క్యూ లైన్లో నిల్చున్నాము. ఇప్పుడైతే భోజనానికైతే వెళ్ళామండి. అంతా కూడా చాలా నీట్గా శుచిగా అయితే భోజనాలు ఉన్నాయండి. చాలా చాలా బాగా చేశారండి. చాలా బాగుంది. మా దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ప్రసాదాలన్నీ కూడా చాలా నీట్గా శుచిగా అయితే చేశారండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే స్వామివారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. శనివారం ఒక్కరోజు మాత్రమే మానవులకు దర్శనం, మిగతా రోజులంతా కూడా ఇక్కడైతే ముని పూజ ఉంటుందండి స్వామివారికి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. మేమైతే భోజనాలు చేసుకుని బయటకు వచ్చేసామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.